అందరికీ నమస్తే, నా పేరు రాజశేఖర్, మీరు చూస్తున్నారు develop agriculture ఛానల్. మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అంటే మనకు నోటిఫికేషన్ ద్వారా తొందర తొందరగా మనం పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో. సో అందుకనే మిమ్మల్ని బెల్ ఐకాన్ నొక్కమని నేను పదే పదే వీడియోలో అడగడం జరుగుతుంది. సో లేకపోతే మీరు కొద్దిగా లేట్గా చూడడానికి అవకాశం ఉంటుంది అనమాట వీడియో. సో మీకు ఫస్ట్ నుంచి మన కూరగాయల తోటల్లో చాలా చెప్పడం జరిగింది. సో కాకపోతే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినా నేను. సో ముళ్ళు వంకాయ చూసిన కదా, ముళ్ళ వంకాయలు, సో అవి నాటడం జరిగింది మన మన తోటలో. సో దీంట్లో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో దయచేసి కాబట్టి ఈ వీడియో మొత్తం వినండి. సో నేను చెట్లు చూపిస్తాను, లాస్ట్ చూపిస్తాను, కొద్దిగా వెయిట్ చేయండి, నేను చెప్తాను. సో ముళ్ళు వంకాయలు అడ్వాంటేజ్ ఏంటంటే మార్కెటింగ్ చాలా బాగుంటుంది. సో దీనికి మార్కెట్లో రేట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంది ప్రస్తుతానికైతే, సిక్స్టీ రూపీస్ ఉంటుంది. సో మినిమం మనకు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ మధ్యలో కూడా వెళ్ళడం జరుగుతుంది లాస్ట్ మూమెంట్లో. సో కానీ దీనికి మార్కెటింగ్ మాత్రం చాలా బాగుంటుంది. సో డిస్ డిసడ్వాంటేజెస్ వచ్చేసి సో నష్టాల విషయానికి వచ్చినట్టయితే దీనికి కాయలు కొద్దిగా తక్కువగా వస్తాయి. సో మనకు సీడ్స్ కొత్త కొత్త సీడ్స్ ఉంటాయి కదా, వాటికన్నా ఇవి కొద్దిగా తక్కువ కాయడం జరుగుతుంది. సో కాబట్టి సీడ్స్ తక్కువగా కాయడం జరుగుతుంది, కాపు తక్కువ ఉంటుంది అనమాట, సగం ఉంటుంది దాంట్లో. సో అవి కనుక అయితే కనుక చాలా ఒక మాకు వారానికి ఒక రెండు మూడు కేజీలు ఉంటాయి ఒక ఒక చెట్టుకే. దీనికి మనకు వారానికి వచ్చేసి ఒక కేజీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంతకన్నా ఎక్కువ అయితే ఉండవు, కేజీ కూడా ఉండవు ఉండవు కూడా నాకు తెలియదు, అదనమాట. సో ఇంకొకటి వచ్చేసి తెంపడం తెంపేటప్పుడు ముండ్లు బాగుంటాయి. సో ముండ్లు మాత్రం బాగా కుచ్చుతాయి కూడా. సో నాకు కూడా ఇంతకుముందు గుచ్చిండే, మొన్న మేము రెండు సార్లు తెంపినాము. సో లైట్ లైట్గానే వెళ్ళాయి. సో మూడోసారి కూడా మూడోసారి రేపు సోమవారం సంత రోజు తెంపడం జరుగుతుంది. సో కానీ ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కాబట్టి కొద్దిగా లైట్ లైట్గానే వెళ్తాయి. మొన్న రెండు సంచులు వెళ్ళినాయి. సో ఇప్పుడు లైట్గా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొంచెం తగ్గిపోతుంది, మళ్ళీ ఇప్పుడు ఒక సంచి సగం అట్లా వెళ్తాయి. సో మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అదనమాట. కొంచెం తెంపడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇది. సో ఎక్కడ చూసినా ముళ్ళు ఉంటాయి చెట్టుకు, మండల్లా ఆకులకు కూడా ముళ్ళు ఉండడం జరుగుతుంది, కాయ కూడా ముళ్ళు ఉండడం జరుగుతుంది. ముళ్ళ వంకాయ అంటే నేను చూపిస్తాను లాస్ట్కు. సో అందుకనే దీన్ని చాలామంది ఇష్టపడతారు. సో ఇది ఇప్పటిది కాదు సీడ్, ఇప్పటి సీడ్ కాదండి ఇది. సో అనాది కాలం నుంచి చాలా రోజుల నుంచి వస్తుందన్నమాట ఇది. అప్పటి నుంచి దీన్ని చాలామంది యూజ్ చేస్తున్నారు.
అందుకనే దీనికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, దీనిలో తినడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అందుకని మార్కెట్లో దీనికి అంత డిమాండ్ ఉందన్నమాట. కాకపోతే మనకు ఈ సరఫరా చేయడానికి కొద్దిగా ఇంటికి తీసుకెళ్ళడానికి, మార్కెట్కి తీసుకెళ్ళడానికి కానీ ముళ్ళు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, తెంపడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకనే దీనికి కొంచెం ఎవరు ఎక్కువ వెయ్యరు. సో మేము కావాలని మేము వేసినాము. సో నేను కింద నిలబడితే కూడా ముళ్ళు బాగా గుచ్చుతున్నాయి చూడండి. బాగా చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి అన్నమాట, అవి కుచ్చడం జరుగుతుంది. అందుకని కొద్దిగా తెంపడానికి అవకాశం లేకుండా ఉంటుంది. సో ఇదంతా ఉంది కదా, దీంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ ముళ్ళ వంకాయ వేయడం జరిగింది. సో చూపిస్తాను అనమాట మీకు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదంతా, దీంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఉంది. సో ఇక్కడ చిన్నది మొన్ననే నాటినాం కదా, మీకు చెప్పి చూపించిన ఫస్ట్ నాటినప్పుడు, అప్పుడు ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ఇది నాటలేదు. సో ఇది వచ్చేసి సీడ్ అనమాట, ఇక్కడ కింద కనిపిస్తుంది కదా నా బ్యాక్ సైడ్. సో ఇది వచ్చేసి సీడు, అక్కడ ఇదేమో అది ముళ్ళ వంకాయ. ఇది నాటి జస్ట్ వన్ మంత్ కూడా అయిందో లేదో నాకు తెలియదు, ట్వంటీ డేస్ బ్యాక్ నాటడం జరిగింది. ఇప్పుడు అక్కడక్కడ పూత రావడం జరుగుతుంది. ఈ సీడ్ కాబట్టి చాలా తొందరగా వస్తుంది. సో క్రాప్ కూడా బాగా వస్తుంది అనమాట. సో మేము పోయిన రబీ సీజన్లో వేస్తే మాకు తెంపడానికి కూడా అవకాశం లేకుండా చాలా భయంకరంగా కాస్తుంది ఇది. సో మనకు తెంపిక తెంపే ఓపిక ఉండాలి కానీ మనకు కాస్తూనే ఉంటుంది. సో అదనమాట. ఇప్పుడు చాలామంది వేస్తారు కాబట్టి రేట్లు డౌన్ ఉంటాయి, దీన్ని అంత పట్టించుకునే వాళ్ళు ఉండరు. సో కేజీ ట్వంటీ టెన్ అట్లా అవుతుంది కూడా ఇప్పుడు ఎండాకాలం. ఎందుకంటే ఇప్పుడు వరి చేనులు అయిపోయినాయి కదా, వరి చేనుల తర్వాత వెంటనే వేస్తారు, వెంటనే వేస్తారు, చాలామంది వేస్తారు. పోయిన సీజన్ కూడా ఇలానే అయింది, రేట్లు తగ్గిపోవడం జరిగింది. సో అందుకనే మనము ఈసారి వెరైటీగా ముళ్ళొంకాయ వేసినాము, ముళ్ళొంకాయ వేసినాము, మనం నేల చిక్కుడు వేసినాము. సో అది కూడా చెప్తాను, కాకపోతే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అది కూడా వేరే వీడియోలో చెప్తాను. సో ప్రస్తుతానికైతే మనం ముళ్ళొంకాయ చూసుకుందాము. సో కాయలు మీకు చూపిస్తాను. సో పైన ఈ తెల్ల మచ్చలాగా ఉన్నాయి కదా, ఇది ఏం లేదు, బూడిద పాల్డాన్ కలిపి మిక్స్ చేసి చల్లిర్రు. ఉత్త బూడిద కూడా చల్లుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు దేనికి ఇట్లా చల్లుతామంటే మేము చాలా రోజుల నుంచి ఇట్లానే చల్లుతాము. సో ఇది వచ్చేసి తెల్లదోమకు బాగా పనిచేస్తుంది బూడిద.
మాకు వర్కౌట్ అయింది. మీకు మనం దీంట్లోనే కాదు ఏ దానిలో చల్లుకోవచ్చు కూరగాయల పంటల్లో. సో మిరపలో చల్లుతారో చల్లరో నాకు తెలియదు, కానీ వంకాయలు అయితే మేము రెగ్యులర్గా చల్లుతూనే ఉంటాము. సో ఇంటి దగ్గర తీసి పెట్టి ఇక్కడికి తెచ్చి చల్లుతూనే ఉంటాము. ఇక్కడ చూడండి ముళ్ళు కనిపిస్తున్నాయి కదా, ముళ్ళు ఎంత పొడుగుగా ఉందో చూడు. ఇలాంటి వాటికి తెంపడం అంటే మనకు కొద్దిగా ఆషామాషి కాదు, అందుకనే కొద్దిగా కష్టంగా ఉంటుంది. దీనికి చూడండి ఇంత చిన్న ఉంది కదా, ముళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఇది జస్ట్ పిందెనే అండి, ఇంకా పిందె ఇప్పుడు వస్తుంది. ఇంత లావు ఉన్నాయి చూడండి ముళ్ళు. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది. సో దీనిలో చేయి పెట్టాలంటేనే చాలా భయంకరంగా ఉంది చూడండి. నేను చెప్పినా కదా అందుకనే కొద్దిగా కష్టంగా ఉంటుందని. ఇక్కడ ఆకుల పైన కూడా ముళ్ళు ఉంటాయి చూడండి ఇదో. సో దీనికి ఎక్కడ చూసినా ముళ్ళు ముళ్ళు ముళ్ళు, అందుకనే దీన్ని ముళ్ళ వంకాయ అంటారు. ఆకుల పైన కూడా ముళ్ళు ఉండడం జరుగుతుంది, అందుకనే దీన్ని ఎక్కువ పెట్టలేదు. సో మేము మార్కెట్కి సరిపడా పెట్టుకున్నాం అనమాట. సో ఎక్కువ పెట్టలేదు. వీటన్నిటికీ మొత్తము చల్లేసినాం అనమాట. బూడిద కలిపి చల్లేసినాము. బూడిద పాలడాన్ని కలిపి చల్లుకోవడం ద్వారా మనకు తెల్లదోమ నుంచి నివారణ జరుగుతుంది. తెల్లదోమ నివారణ జర జరగడానికి చాలా అవకాశం ఉంటుంది, చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఇది. సో కాబట్టి మీరు ఎవరైనా మంచిగా మన ఇంట్లో బూడిద వెళ్తే కనుక ఇలా చల్లుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. సో ఎక్కువ మందులు స్ప్రే చేయకుండా దీంట్లో రెగ్యులర్గా మేము మామూలుగా మేము పుచ్చు వచ్చినప్పుడు కొరాజెన్ మాత్రమే స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇతర మందులు ఏవి దీంట్లో స్ప్రే చేయడం జరగదు, మేము అట్లా చేయము కూడా. సో ఈ చెట్లు కొద్దిగా చాలా పెద్దగా అవుతాయి ఇవి. ముల్లంకాయ చెట్లు మనకు దగ్గర దగ్గర మన త్రీ ఫీట్స్ పైన అవుతాయి అండి ఇవి. త్రీ ఫీట్స్ త్రీ ఫీట్స్ పైన అయితే ఇది చూసిండ్రు కదా, ఇది already two and half feet అయింది. ఇది ఇక్కడ కనిపిస్తున్న మొక్క వంకాయ మొక్క ఇది. సో ఇవి చాలా హైట్ కూడా పెరగడం జరుగుతుంది, చాలా మండలు కూడా అవుతుంది. సో మనకు వంకాయ మనము పండిస్తే కనుక సంవత్సరం మొత్తం కాస్తుందండి మొత్తం. అది కూడా చెప్తాను మీకు రాను రాను. కాకపోతే ఇది మా కౌలు పొలం కాదు కాబట్టి కౌలు పొలం కాబట్టి మేము అన్ని రోజులు పెట్టుకోము దీన్ని.
సో మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనం సంవత్సరం మొత్తం దీన్ని వంకాయను పండించవచ్చు అనమాట. No problem. మేము అట్లా చేసినాం కూడా చాలాసార్లు. సో మంచి దిగుబడి కూడా వస్తుంది. సో ఇవి వచ్చేసి సీడ్ వంకాయలు ఇవి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, పూత పట్టింది. అన్నీ ఇప్పుడు ఆ స్టేజ్లోనే ఉన్నాయి. కొద్దిగా కలుపు పడింది, ఏమనుకోకండి, తీసేస్తాం మేమే. కొద్దిగా తిప్పల పడి తీసేస్తే దీంట్లో లేదు చూడండి కలుపు, దీంట్లో ఎక్కడా లేదు కలుపు లేదు, మొత్తం తీసేసినాం. ఇంకా దీనికి అవసరం లేదన్నమాట. కలుపు తీసే అవసరం చాలా తగ్గిపోయింది, అదన్నమాట సంగతి. సో చూశారుగా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ పెడతాను. సో ఎన్ని వీడియోస్లో నేను పెట్టలేదు, ఇప్పటి నుంచి పెడతాను అనమాట. సో అది ఫోన్కి అయితే కలవదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, అది వాట్సాప్లో అడగొచ్చు. సో దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదని ఒక సామెత ఉందన్నమాట. సో అందుకనే ఇంతలా అడుగుతున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బాయ్.